There. Subscribe to my channel. And also press this bell icon.
నమస్తే, ఏపీ ట్వంటీ నైన్ టీవీకి స్వాగతం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఏపీ ట్వంటీ నైన్ టీవీ.
మత్స్యకారుల అభివృద్ధే కూటమి ప్రభుత్వ ధ్యేయం. గూడూరులో మీనోత్సవం. తిమ్మాపురం చెరువులో చేప పిల్లలను వదిలిన కోడుమూరు ఎమ్మెల్యే. గూడూరు మత్స్యకారులను అన్ని విధాలు ఆదుకొనడమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని కోడుమూరు నియోజకవర్గ శాసనసభ్యులు బొగ్గుల దస్తగిరి అన్నారు. మంగళవారం రోజున గూడూరు తిమ్మాపురం చెరువులో మీనోత్సవ కార్యక్రమాన్ని మత్స్యశాఖ డీడీ రంగనాథ్ బాబు, మత్స్యశాఖ ఏడీ సంధ్యారాణి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీనోత్సవ కార్యక్రమాన్ని ముఖ్య అతిథులుగా కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి హాజరయ్యారు. ముందుగా స్థానిక టీడీపీ నాయకులు, మత్స్యకార సహకార సంఘం జిల్లా అధ్యక్షులు తెలుగు శ్రీను, పౌలు, మన్సూర్ బాషా, రేమట సురేష్, చెంచుల విజయ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరికి ఘన స్వాగతం పలికి పూలమాలలతో ఘనంగా సత్కరించారు. తిమ్మాపురం చెరువులో బెస్త కార్పొరేషన్ చైర్మన్లు, డైరెక్టర్లు, అధికారులు, గూడూరు, సి బెళగల్ మండల నాయకులు పాల్గొని ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి చేతుల మీదుగా చెరువులో పదిహేను లక్షల చేపలను నీటిలో వదిలారు. అనంతరం సి బెళగల్ బెస్త సంఘ నిర్వహణ ఖర్చులకి పిఎంఎంఎం ఎస్వై పథకం కింద రెండు లక్షల యాభై నాలుగు వేల రూపాయల చెక్కులను ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి చేతుల మీదుగా అందజేశారు. అనంతరం మత్స్యశాఖ డీడీ రంగనాథ్ బాబు మాట్లాడుతూ, చేపల సాగు, మార్కెటింగ్, నిల్వ, రవాణా సదుపాయాల అభివృద్ధికి ఎఫ్ఎఫ్పిఓలు కీలకంగా మారనున్నాయంటూ అధికారులు కార్యక్రమంలో వివరించారు. చేపల పెంపకంలో ఆధునిక పద్ధతులు, ప్రభుత్వ మద్దతు, సహకార సంఘాలకు లభించే ప్రయోజనాలపై విస్తృతంగా అవగాహన కల్పించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న కోడుమూరు ఎమ్మెల్యే దస్తగిరి మాట్లాడుతూ, మత్స్యకారులను అన్ని విధాలు ఆదుకొనడమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని, మత్స్యకారులకు రక్షణ కవచంలో కూటమి ప్రభుత్వ పథకాలు మంజూరు చేసి మత్స్యకారుల అభివృద్ధి అయ్యేలా ఆదుకుంటుందని, వర్షాధారంగా జీవనం సాగిస్తున్న మత్స్యకార కుటుంబాలకు ప్రభుత్వం తీసుకొస్తున్న పథకాలు ఆర్థికంగా గొప్ప రక్షణనిస్తున్నాయి అని ఎమ్మెల్యే అభిప్రాయపడ్డారు. మత్స్యకారుల సంక్షేమం కోసం చేపట్టిన ముఖ్య కార్యక్రమాలలో చెరువుల పూడిక తీయడం, చేపల విత్తనాలు, ఫీడ్ల పంపిణీ, మత్స్య నౌకల రుణ సబ్సిడీలు, పరికరాల ఆధునీకరణ, ఎఫ్ఎఫ్పిఓల ద్వారా నేరుగా మార్కెటింగ్ అవకాశాలు, ఇవన్నీ గ్రామీణ మత్స్యకారుల జీవన ప్రమాణాలు మెరుగుపడేందుకు దోహదపడుతున్నాయని కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి వివరించారు. అనంతరం తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు సురేష్ మాట్లాడుతూ, మత్స్యకార సంఘాల ఆకాంక్షలు నెరవేర్చడంలో ప్రభుత్వం కట్టుబడి ఉంది అని, గూడూరు ప్రాంత మత్స్యకార సంఘాల తమ సంస్థల అవసరాలు వివరించగా అధికారులు వాటిని పరిశీలించి త్వరగతిన పరిష్కారం చూపుతామని హామీ ఇచ్చారు. చేపల సాగు ప్రాంతాల్లో నీటి నిల్వ సామర్థ్యాన్ని పెంచేందుకు ప్రత్యేక నిధులు కేటాయించేందుకు చర్యలు జరుగుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో గూడూరు మండల టీడీపీ అధ్యక్షులు సురేష్, కౌన్సిలర్లు రేమటా సురేష్, కలం భాష, ఆదం, డీలర్ వలి, నాగేశ్వర్ రెడ్డి, సి బెలగల్ మండల అధ్యక్షులు చంద్రశేఖర్, కేడీసీసీ సొసైటీ చైర్మన్ తిమ్మప్ప, కర్నూలు జిల్లా మత్స్య సహకార సంఘం అధ్యక్షులు తెలుగు శ్రీను, పోతుల శేఖర్, పెద్ద వీరేష్, బెస్త కార్పొరేషన్ డైరెక్టర్లు భాస్కర్, రామాంజనేయులు, రమేష్, ఎంపీడీఓ రానమ్మ, మండల అధికారులు, ఆర్ ఖానాపురం గ్రామ సర్పంచ్ మునిస్వామి, మునగాల రామచంద్రుడు, కుంటి గోపాల్, సొసైటీ చైర్మన్లు, డైరెక్టర్లు, బెస్త కార్పొరేషన్ డైరెక్టర్లు, రైతులు, ప్రజలు, మత్స్యకారులు పాల్గొన్నారు.
కొంచెం సెల్ వెనక్కి తీసుకో అన్న, సెల్ వెనక్కి తీసుకో కొంచెం. నేను ఇస్తాను వీడియో కావాలంటే నీకు.
రా ముందుకు రా.
ఆడకు వస్తున్నాయి ఫొటోస్. పర్షా నేటి ఇది
వీడియో వీడియో తీసుకో
పర్షా.
Okay okay sir.
జా జా.
మనం గూడూరు మీనోత్సవం అంటే ఈ గూడూరు సహకార సంఘంలో వారు సొంతగా గుడ్డు పిల్లని తెచ్చుకొని నాలుగు నెలల పాటు పెంచుకొని తయారు చేసినటువంటి చేపపిల్లల్ని మన గౌరవనీయుల గౌరవనీయులైన కోడుమూరు ఎమ్మెల్యే గారు దస్తగిరి గారి చేతుల మీదుగా అమృతహస్తాల మీదుగా వాళ్ళు వదులుకోవడానికి ఇక్కడ ఈరోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. అదేవిధంగా
మరి మరి ముఖ్యంగా ఈరోజు మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఈ యొక్క చేప పిల్లలు వదలడం అనేది చాలా సంతోషకరమైన దినం, శుభదాయకమైనటువంటి విషయం. ఎందుకంటే మన రాష్ట్రంలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మత్స్యకారులకు అనేక మేలులు చేయాలన్నటువంటి ఉద్దేశంతో, ఎందుకంటే మత్స్యకారులు సముద్రాలలో ఉండి వారి యొక్క భార్య పిల్లలు కూడా వదిలేసి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఆ యొక్క సముద్రాలలో కూడా చాలా మంది చనిపోతున్నటువంటి సందర్భంలో మన గౌరవ
మన చెరువు, మన సీడు, మన చేప. ఎమ్మెల్యేగా కోడూరు కాన్స్టిట్యూన్సీ ఎమ్మెల్యే గారికి, అలాగే డిప్యూటీ డైరెక్టర్ రంగనాథరావు గారికి మేము ఒక లక్ష రూపాయలు సీడు తేవాలంటే ఐదు లక్షలు అవుతుంది కైకలూరు నుంచి. ఇక్కడ వచ్చేసి మేము అరవై లక్షలు ఇచ్చినాము. ఒక పిల్ల వచ్చేసి ఇరవై ఐదు పైసలు పడుతుంది. అదే రెండు లక్షల యాభై రెండు లక్షల ఎనభై వేలు పెట్టినాం. పద్నాలుగు లక్షల అమౌంట్ చేప పిల్లలు తయారైనాయి. గతంలో చెరువు చెరువులు చెరువు చాలా వెనకబడి ఉండేది మా సొసైటీ. పిల్లల వాళ్ళని కలుపుకొని వాళ్ళని బాగా కలుపుకొని
పునాదులు, ఎందుకంటే ఇదే వాళ్ళ జీవిత పునాది. వీళ్ళు ఈ చేపల వేటతోనే వీళ్ళ మొత్తం జీవితం గడిపి ఉంటుంది. మరి దీన్ని ప్రత్యేకంగా గవర్నమెంట్ చొరవ తీసుకొని ప్రత్యేకమైన ఏర్పాట్లు చేస్తూ ఇంకా సబ్సిడీలు చాలా ఇస్తూ వీళ్ళని ఒక దారిలో తేవాలని ఒక డైరెక్టర్లు అయితేనేమి, చైర్మన్లు అయితేనేమి, ఇదే బేస్తా దాంట్లో ప్రతి ఒక్కరు చేస్తున్నారు. ఇందాక మా సోదరుడు రామంజన్ అన్నట్టు కూడా కమిటీలు కావచ్చు, భవనాలు కావచ్చు, ప్రతి విషయంలో కూడా మేము చర్చిస్తూ ఉండేవాళ్ళం గతంలో కూడా. అదేవిధంగా
అన్నిటిని ఎక్స్పోర్ట్ చేసి మత్స్యకారులకి ఆర్థికంగా ఎదిగేందుకే ఈ యొక్క కార్యక్రమాలు చేపడుతున్నారు తప్ప అలాగే సముద్ర తీర ప్రాంత వాసులకి ఆర్థిక భరోసా కింద రెండు వందల కోట్లు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మన తీర ప్రాంత వాసులు, నదీ తీర ప్రాంత వాసులకు కూడా ఇవ్వాలని చెప్పి మనం కూడా చంద్రబాబు నాయుడు అడగాలని మన వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి సార్ దృష్టికి తీసుకెళ్తానని తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇంత మంచి కార్యక్రమానికి రావడం చాలా సంతోషకరం. కాబట్టి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను. జై.
అన్న కొంచెం కొద్దిగా మీరు అన్న మీరు కొద్దిగా స్ట్రైట్ నిలబడలేను.
కొంచెం తర్వాత కొంచెం సర్పంచ్ గ్యాప్ ఇస్తే సినిమా.
శ్రీనివాసులు ఇక్కడ రావా, అక్కడెక్కడ ఉంది మందిలోనే ఎవరు వెంకటబాబా ఇక్కడ రావాలా ఈడక్కడ.
సురేష్ అన్న చెప్ప చెప్పలే, క్షమా చెప్పలే మేము.
ఒక్క నిమిషం.